అసలు ఎందుకు పోయినారు సార్?
స్టేషన్ పోయే దారిలో రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మాకు మ్యాన్హోల్ అది ఓపెన్ ఉంది, హోల్ పడినా కూడా అది దాంట్లో కాలు ఇరుక్కొని రెండు గంటలు తర్వాత బయటకు వచ్చి తీసిన.
ఎక్కడ పోవాలనుకున్నారు?
బెంగళూరు.
బెంగళూరు. ఎక్కడ పోయినారు? ఎక్కడ పోయినారు?
కౌతాళం.
కౌతాల ఉరుసుకే ఉరుసుకు పోయి వచ్చినారు. నీళ్ళు చూడలేదా మీరు?
సార్?
నీళ్ళు వాటర్ చూడలేదేమో.
వాటర్ ఉంది, వాటర్ ఉన్నప్పుడే వాటర్ ఉంది, వాటర్ లేదని లేదు.
వాటర్.
కొద్ది చూసా ఎంతవరకు ఉన్నాయని వస్తుంది మాట ఇక అంతే అంతే.
మీ పేరు సార్?
రాలేదు.
Okay, thanks.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.